వీడిలా పడతాను మంచిగా. వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ వచ్చింది చూడండి, వాళ్ళ అమ్మ రమ్మని పిలుస్తాను, వీడు పడతాడు. నువ్వు ఫుడ్ తినిపో, ఏం కాదులే, నా దగ్గర మంచిగానే ఉన్నాడు. ఫుడ్ తినిపో, నా దగ్గర మంచిగానే ఉన్నాడు పో. అయ్యో ఆయన అడుగుతాను, వీడు పోతాను. ఏమైంది రో? అయ్యో బొర్రుతాన్నాడు వాళ్ళ అమ్మ దగ్గర. దా బంటూ, దరా దా దా, వచ్చేసి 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 వచ్చేసి. ఎట్ట దూరం వస్తాడు చూడండి లోపటి నుంచి. దా బంటూ, దా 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 దా. అమ్మో అమ్మో అమ్మో, పట్టేసిండు పట్టేసిండు బంటుగాడు, వచ్చేసిండు లోపలికి.